ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ and బుద్ధిష్ట్ LIC ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ నెల్లూరు division ఆధ్వర్యంలో నెల్లూరులోని నెల్లూరు క్లబ్లో బిఐ యాన్యువల్ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ సిద్ధార్థన్ మరియు నాయకులు హాజరయ్యారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం భారత రాజ్యాంగం పుస్తకాన్ని ఆవిష్కరించి అసోసియేషన్ నాయకులు, సభ్యులకు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నారు. ఈ రోజు అందరితో సమానంగా జీవిస్తున్నామంటే దానికి కారణం అంబేద్కర్ అన్నారు. ఆయన పెట్టిన భిక్షతోనే మంచి ఉద్యోగంతో ఉన్నామన్నారు. ఉద్యోగుల హక్కుల సాధనకై పోరాడాలన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అసోసియేషన్ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో LIC senior divisional manager B Prasadarao, Venkateswarlu, marketing manager Ramakrishnaiah, KVN Shiva, working president Chennaiah, Praveen Kumar, Shyam, Sriramulu, Nellore division అధ్యక్ష కార్యదర్శులు గోపి, రామయ్య, ట్రెజరర్ విజయానంద్, అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెల్లూరు డివిజన్ కాన్ఫరెన్స్ అటెండ్ చేస్తున్నాం. ఇది మన అసోసియేషన్ 1974లో ఫార్మ్ అయ్యి ఇప్పుడు 52 సంవత్సరం కలిసి we are conducting this program and we are running this organization for the welfare of our members, for the welfare of the SC ST employees in LIC. And this association has been there for the welfare of our association, the members. We have been done doing our work for the benefit of the association only. This is not any organization where we do not take care of the people. This is the only organization for the last 52 to 53 years. This organization has been taking care of our members, because of which you can see so many of our zonal managers, MD, senior division managers are all from our community. They are all been taken care and they are holding these higher positions because of the untiring efforts of the association. I now request our zonal secretary to give some valuable message to this members.
Are Venkateswarlu అండి. నేను zonal secretary, LIC SC ST ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్, ఆల్ ఇండియా LIC ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ నెల్లూరు division general body ఈ రోజు ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ 22 బ్రాంచుల నుంచి ఎల్ఐసి ఎంప్లాయీస్ రిప్రజెంటేటివ్స్ అందరు అటెండ్ అవుతున్నారు. ఈ రోజు ఘనంగా నెల్లూరు డివిజన్ ఆధ్వర్యంలో ఘనంగా ఈ జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది. దీనికి విచ్చేసిన మన సీనియర్ డివిజనల్ మేనేజర్ గారికి, నెల్లూరు టీమ్ కి సభాముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన నెల్లూరు టీం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దాదాపు 150 మంది ఎంప్లాయీస్ 22 బ్రాంచుల నుంచి ఈ మీటింగ్ కి అటెండ్ కావడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ నెల్లూరు division ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.